అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మే మాసం 21వ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగిన మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు. తిరుగులేనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఒకటి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగుతారు. ప్రయత్నించేటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. దైవ బలం అనుకూలిస్తుంది. మీ యొక్క ఆశయాలు నెరవేరడం కాలం సహకరిస్తుంది. అదేవిధంగా ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి. కీర్తి పెరుగుతుంది. సంతోషంగా గడుపుతారు. భోజన సౌఖ్యం కలదు. కలహ సూచన తొలగున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఒక వార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా ముందుకు సాగుతారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అందరి మన్నలను ఏర్పరచుకుంటారు.
చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. కొద్దిపాటి సమస్యలు తొలగిన పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు. లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తోటివారి సహకారం లభిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ఆశించినటువంటి స్థానచలనాలు ఏర్పడవచ్చు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా పాత మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు పెరిగిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. గృహమున సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగిన కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. పాత రుణాలను తీర్చగలుగుతారు. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. అధికారుల అనుగ్రహంతో ఉన్నత పదవులు ఏర్పడిన కీలక వ్యవహారాలలో స్వంత ఆలోచనలు మేలు చేస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలు ఆనందంగా సాగున నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందిన దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. సన్నిహితుల సహకారం లభిస్తుంది. పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలకమైనటువంటి నిర్ణయాలను అమలు చేస్తారు. ఉద్యోగస్తులకు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. దీర్ఘకాలిక రుణాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.